కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాయి. అక్కడ ఇప్పటివరకే మూడంచెల భద్రతా వ్యవస్థ కట్టుదిట్టంగా ఉంది. ప్రతిరోజు కూడా కలెక్టర్ గారు మేము విజిట్ చేయటం, పర్యవేక్షణ చేయటం, అన్ని ఏర్పాట్లని చూసుకోవటం జరుగుతూ ఉంది. మాకు డ్రిల్ కూడా చేయటం జరిగింది. సో ఆ రోజు మూడో తారీఖు నాడు బయట ఎక్కడెక్కడ పార్కింగ్ వెహికల్స్ ఎలా రావాలి, ఎక్కడ పెట్టాలి అనేది సిబ్బందిని గ్యాదర్ చేయటం జరుగుతుంది. ప్రత్యేకంగా మనకి శ్రీశైలం, నందికొట్కూరు, ఆళ్ళగడ్డ, నంద్యాల ఇటువైపు నుంచి వచ్చే ఏజెంట్ వాహనాలు మాత్రమే కేశవరెడ్డి స్కూల్ దగ్గరికి పర్మిట్ చేయటం జరుగుతుంది. అక్కడ పార్టీ వైజ్ ఎవరి వాహనాల్లో ప్రత్యేకంగా వాళ్ళకి కేటాయించిన స్థలంలో మాత్రం అలౌ చేయటం జరుగుతుంది. రెండో వైపు మనకి డోను, పాణ్యం, ప్యాపిలి, బేతంచెర్ల, బనగానపల్లి ఇవి అన్నీ కూడా ఇటు పాణ్యం వైపు నుంచి వస్తాయి. ఆ వెహికల్స్ అన్నీ కూడా బీసీ వెల్ఫేర్ స్కూల్ ఉంది, దాంట్లో టీడీపీకి సంబంధించినవి, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కాలేజీలో వైసీపీకి సంబంధించినవి. ఇక్కడ కూడా ఒక ప్రత్యేకమైన ఇది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అక్కడ ఎక్కడ గొడవ పడతారో ఎందుకని చెప్పేసి పార్టీ పరంగా వాళ్ళ ఏజెంట్లకి సపరేట్ స్థలం కేటాయించడం జరిగింది, పార్క్ పార్కింగ్ ప్లేసెస్. సో ఈ పార్కింగ్ ప్లేసెస్లో వాళ్ళని అలౌ చేస్తాం. అక్కడి నుంచి వాళ్ళు కౌంటింగ్ సెంటర్కి నడిచేస్తారు. దయచేసి ఎవరు కూడా సెల్ ఫోన్స్ కానీ, అనవసరమైన ఇంక్ పెన్స్ కానీ, ఇంకోటి కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ ఏవి కూడా అనుమతించబడవు. ఇవన్నీ కూడా వాళ్ళ వాహనాల్లో పెట్టుకొని రావటం చేయాలి. ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్కి సెల్ ఫోన్ ఎవరు కూడా క్యారీ చేయడానికి అనుమతి లేదు. ఒకటి, వాళ్ళు వచ్చేటప్పుడు ఏజెంట్ మాత్రమే తగిన ఫోటో ఐడెంటిటీను కలెక్టర్ గారు ఇచ్చినటువంటి కౌంటింగ్ ఏజెంట్ పాస్ ఏదైతే ఉంటుందో ఆ పాస్ తీసుకొని మాత్రం వాళ్ళు మాత్రమే రావాల. వాళ్ళతో పాటు ఇతరులు ఎవరిని కూడా వాహనాల్లో తీసుకురావడానికి అనుమతి లేదు. ఇది ఇక్కడ బయట పార్కింగ్ ఉన్న వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు. తర్వాత ఆర్జిఎం కాలేజ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర చెక్ చేసి ఏజెంట్లని ముందు కౌంటింగ్ సిబ్బంది వస్తారు. కౌంటింగ్ సిబ్బంది పార్కింగ్ వచ్చేసి మనకి హాస్టల్ బిల్డింగ్ గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్లో మీడియా సిబ్బందికి, కౌంటింగ్ సిబ్బందికి వాహనాల కోసం పార్కింగ్ ఏర్పాటు చేయబడింది. మీకు కూడా అక్కడే అధికారుల వాహనాలు కూడా అక్కడే పార్కింగ్లో ఉంటాయి. సో ఈ కౌంటింగ్ వచ్చే సిబ్బంది అందరూ కూడా కొన్ని ప్రత్యేకమైన బస్సుల్లో వివిధ నియోజకవర్గాల నుంచి రాబడతాయి కాబట్టి ఆ పర్టికులర్గా ఆర్జిఎం కాలేజీ గేట్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ తనిఖీ చేసిన తర్వాత లోపలికి ఎవరి నియోజకవర్గాలకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ, Shantiram engineering college, pharmacy college ఆ గేటు దగ్గర మిగతా సిబ్బందిని డ్రాప్ చేస్తే వాళ్ళు తనిఖీ అయిపోయిన తర్వాత ఆ సిబ్బంది అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఆ బస్సెస్ వాళ్ళ పార్కింగ్ ప్లేస్లోకి వెళ్తాయి, ఏది హాస్టల్ బిల్డింగ్ ఉన్న ప్లేస్లోకి. ఇది సిబ్బంది మీడియాకు సంబంధించిన పార్కింగ్ గురించి. ఆ, ఈ ఈ పార్కింగ్ దగ్గరే మెయిన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాహనాలు కూడా main political as per protocol ప్రకారంగా ఈసీఐ గుర్తించిన మెయిన్ పార్టీ క్యాండిడేట్లు మాత్రం ఇదే హాస్టల్ బిల్డింగ్ దగ్గర మన అధికారుల యొక్క పార్కింగ్ స్థలానికి అలౌ చేయటం జరుగుతుంది. ఇది ఆ, పార్కింగ్ సంబంధించిన విషయాలు. ఆ, తనిఖీ చేసిన తర్వాత లోపల పంపించిన తర్వాత ప్రతి నియోజకవర్గం దగ్గర కూడా ఆ సంబంధించిన సిఐ, ఎస్ఐస్ సిబ్బంది ఉంటారు. లోపల కూడా మరోమారు తనిఖీ చేసిన తర్వాత లోపల పంపిస్తారు. లోపల ఎటువంటి ఏ, కౌంటింగ్ జరిగేటప్పుడు ఎటువంటి ఆటంకాలు కూడా ఎవరు కూడా కల్పించకూడదు. వాళ్ళకి సంబంధించినంత వరకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే లోపల ఆర్ఓ ఉంటారు, అబ్జర్వర్ ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళ అభ్యంతరాలు తెలుపుకోవచ్చు. కానీ ఎటువంటి తొందరపాటు చర్యలకు పోవటం, ఆర్గ్యుమెంట్ చేయటం అనేది ఆ, జరగకూడదు, దాన్ని అనుమతించరు. తర్వాత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది చట్టపరంగా. ఇది ఒకటి. తర్వాత ఫ్రీక్వెంట్గా బయటికి రావడం అనేది కూడా అలౌ చేయరు ఎవరు కూడా. వాళ్ళకి సంబంధించిన భోజనాలు కానీ టిఫిన్ కానీ అన్నీ కూడా అదే క్యాంపస్లో అలౌ చేస్తారు. వాళ్ళు చేసుకున్న తర్వాత తిరిగి కౌంటింగ్ హాల్లోకి వెళ్ళటం. వన్స్ ఎవరైనా బయటికి వెళ్తే మాత్రం తిరిగి మళ్ళీ లోపలికి అలౌ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది కౌంటింగ్ సెంటర్ దగ్గర సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లు. మనకి దాని దగ్గర లోపల ఒక అడిషనల్ ఎస్పీ ఉంటారు, నేను ఉంటాను, ఇంకొక ఎస్పీ గారిని కూడా కేటాయించడం జరిగింది. నలుగురు డిఎస్పీస్ ఉంటారు, బయట ఒక ముగ్గురు డిఎస్పీలు, ఒక పది మంది ఇన్స్పెక్టర్లు బయట కౌంటింగ్ సెంటర్ బయట బందోబస్తు ఏర్పాట్ల పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఎటువంటి జన సమీకరణ కూడా దరిదాపుల్లోకి ఎవరిని కూడా ఆ, రానివ్వం. అది టోటల్గా నిషిద్ధ ప్రాంతం. ఆ కౌంటింగ్ సెంటర్ జోన్ అంతా కూడా రెడ్ జోన్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. డ్రోన్స్ కూడా ఎవరు కూడా ట్రై చేయడానికి లేదు. అట్లాంటిది ఏమైనా ఉంటే ఇమీడియట్గా సీజ్ చేయటం, క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఒకటి. అది కాకుండా ఆ, ఇటు నందివర్గం దగ్గర కట్ ఆఫ్, మన తర్వాత పాణ్యం సిమెంట్ దగ్గర ఒక కట్ ఆఫ్, ఆ పైనుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అక్కడే చెక్ చేయటం, వెనక్కి పంపించటం జరుగుతుంది. దయచేసి అందుకని ఎవరు కూడా రావద్దు, ఒక ఏజెంట్లు క్యాండిడేట్ తప్ప. అట్లనే ఆళ్ళగడ్డ, ఇటు నందికొట్కూరు, శ్రీశైలం దీనికి సంబంధించి కూడా నంద్యాల టౌన్ను ప్లస్ ఆళ్ళగడ్డ దగ్గర ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి, వాళ్ళు తనిఖీ చేస్తారు, ఆ, తగిన చర్యలు తీసుకుంటారు. ఇవి కాకుండా ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి ఎస్ఐ ఆధ్వర్యంలో, ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక క్యూఆర్టీస్ ఉన్నాయి, స్పెషల్ పార్టీస్ ఉన్నాయి. అప్రమత్తంగా ఉంటారు. వాళ్ళ పరిధిలో వాళ్ళు పెట్రోలింగ్ తిరుగుతూ ఉంటారు. రౌండ్ the clock ఈ రోజు నుంచి ఆ, ఈ మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఆ, తర్వాత ఇది కాకుండా డెబ్బై ఐదు గ్రామాలను సెన్సిటివ్గా ఐడెంటిఫై చేసి చేయడం జరిగింది. ఈ గ్రామాలలో వన్ ప్లస్ టూ పికెట్స్ వేయడం జరిగింది. నిరంతరం ఆ గ్రామాల్లో వాతావరణాన్ని పర్యవేక్షిస్తూ సమాచారం తగిన వాళ్ళ ఇన్స్పెక్టర్కి, డిఎస్పీకి అందజేస్తారు. ఇమీడియట్గా వాళ్ళు అక్కడ పెట్రోలింగ్ వెళ్ళడం జరుగుతుంది. ఇది కాకుండా పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఎనిమిది వార్డులు సెన్సిటివ్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ కూడా ఈ పికెట్లు ఉంటాయి. సో దీనికి సంబంధించి ఈ పర్టికులర్స్. తర్వాత ఆళ్లగడ్డలో ఒక కంపెనీ బిఎస్ఎఫ్ ఉంది. సుమారుగా తొంభై మంది వరకు సిబ్బంది ఉంటారు. అందులో ఒక ముప్పై మందిని బనగానపల్లికి కేటాయించడం జరిగింది. అక్కడ మూడు టీములుగా ఉండి వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఇంకో మూడు టీములు పది పది చొప్పున ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇంపార్టెంట్ ప్లేసుల్లో వాళ్ళు పెట్రోలింగ్ తిరుగుతారు. వాళ్ళు కాకుండా ఇంకొక ఇరవై మంది దాకా రిజర్వ్లో ఉంటారు, ఎక్కడ ఎమర్జెన్సీ అయితే అక్కడ మీట్ అయ్యేలాగా. ఇది బిఎస్ఎఫ్ యొక్క ఇది. ఇది కాకుండా ఇంకో కంపెనీ కూడా రాబోతుంది. రాత్రి ఒక ఇరవై నాలుగు మంది స్పెషల్ పార్టీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కౌంటింగ్ సెంటర్ దగ్గర ఉంటారు, రిజర్వ్లో ఉంటారు. వాళ్ళు కాకుండా జిల్లా ఆర్మ్డ్ ఫోర్స్ స్పెషల్ పార్టీస్ కలిపి వాళ్ళు ఒక ఒక డెబ్బై ఎనభై మంది వరకు ఉన్నారు. వాళ్ళు ఒక ముగ్గురు ఆర్ఐలు, ఆ తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్లు కలిపి ప్రత్యేకమైన ఎమర్జెన్సీ టీం కింద కౌంటింగ్ సెంటర్ దగ్గర ఉంటారు. అన్ని వేళల్లో ఎటువంటి ఇది వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. With riot gear equipment, gas, rubber bullets, తర్వాత విత్ రైట్ గేర్ ఎక్విప్మెంట్ అనమాట. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని వజ్రా వెహికల్ కూడా ఉంటుంది. ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరిని కూడా గీత దాటి వస్తామంటే అలౌ చేసే ప్రసక్తి ఉండదు. సో ఇది కాకుండా పార్టీ కార్యాలయ దగ్గర, అన్ని పార్టీ కార్యాలయాల దగ్గర పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండటానికి, ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఉండటానికి. రెండోది, ఎవరైతే ప్రధాన పార్టీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా పికెట్ వేయడం జరిగింది, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటానికి. ఇది ఒకటి. సార్ చెప్పినట్టుగా ఫోర్త్ థర్డ్ ఈవినింగ్ నుంచి డ్రై డే ఉంటుంది. మద్యం అమ్మటం అనేది కూడా నిషేధం ఉంది. ఈ ఫైర్ క్రాకర్ సంబంధించి ఆల్రెడీ మనం టౌన్లో కేసులు పెట్టి ఉన్నాం. అన్ని డీలర్స్ అందరినీ కూడా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. తర్వాత మేజర్ సేల్ డిపోస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. టోటల్గా అది క్లోజ్ చేయించడం జరిగింది. ఎవరైనా బహిరంగంగా ఆ రోజు క్రాకర్స్ కింద కాల్స్తే మాత్రం కోడ్ వైలేషన్ కింద వస్తారు. డెఫినెట్గా క్రిమినల్ యాక్షన్ వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు కదా, తర్వాత ఎవరు కూడా సెవెంటీ టూ అవర్స్ వరకు ఆర్ త్రీ డేస్ వరకు ఎవరు కూడా ఈ విజయోత్సవ ర్యాలీలు ఇవన్నీ తీయటానికి లేదు. వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది కాబట్టి తర్వాత గైడ్ లైన్స్ పైనుంచి ఎలా ఉంటాయో ఈసీఐ ప్రకారంగా అప్పుడు కార్యక్రమం ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. అప్పటి వరకు కూడా ఎవరు కూడా స్వతంత్రంగా జన సమీకరణ చేయటం కానీ, ఈ విజయోత్సవాలు చేయటం కానీ ఎవరు చేయడానికి వీల్లేదు. మన జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఇంతకు ముందు ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజలందరూ కూడా చక్కగా సహకరించారు. ప్రశాంతమైన వాతావరణంలో మనం ఎన్నికలు జరుపుకున్నాం, వారు మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో. అదే విధంగా కౌంటింగ్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలా, అందరూ సంతోషంగా ఉండాలనేది మేము కలెక్టర్ గారు మేము ఆశిస్తున్నాం. దానికి తగిన ఏర్పాట్లు, సహకారం మా వైపు నుంచి అన్ని విధాలుగా ఉంటుంది. ఎవరు ఏదైనా సమాచారం కావాల్సి ఉంటే దీనికి సంబంధించి కలెక్టర్ గారినన్నా అడగొచ్చు, మమ్మల్ని అడగొచ్చు. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం.